Andariki Namastey, మీరందరూ ఎలా ఉన్నారు? నా పేరు రూపా. సో ఇవాళ వీడియోలో మన ఇంట్లోనే హోమ్ మేడ్ వ్యాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఇంట్లోనే చేసి హెయిర్ వ్యాక్సింగ్ కోసం వాడుతున్నాను అనమాట. చాలా బాగుంది ఈ రెసిపీ అయితే. ఇంట్లోనే షుగర్, మనకి షుగర్ ఉంటుంది కదా, ఒక సిక్స్ స్పూన్స్ ఈ ఈ గరిటతో సిక్స్ స్పూన్స్ తీసుకున్నాను. సిక్స్ స్పూన్స్లో కొంచెం వాటర్ వేసి ఇదిగో ఇలా తిప్పుతూ తిప్పుతూ దాన్ని వేడి చేస్తున్నాను అనమాట. Then ఒక నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ తీసుకొని దాంట్లోంచి రసం తీసి స్ట్రెయిన్ చేయాలి, లేకపోతే అందులో ఉన్న ముక్కలు మనకి తర్వాత హ్యాండ్కి గుచ్చుకుంటాయి, నొప్పి వస్తుంది. సో నిమ్మకాయని స్ట్రెయిన్ చేసి ఇందులో వేసేసి ది ఈ ఏదైతే ఈ మిక్స్చర్ ఉందో దీన్ని కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ స్టిర్ చేస్తూ మీడియం ఫ్లేమ్లోని కుక్ చేసుకోవాలి. మనం చూస్తున్నాం కదా, కొంచెం ఈ కలర్లో రావాలన్నమాట. ఇది లాస్ట్ ఎప్పుడో ప్రిపేర్ చేసుకున్న వ్యాక్స్ ఇదనమాట, క్రీమ్. సో ఈ కలర్లో వచ్చే, గోల్డెన్ కలర్లో వచ్చే టైంకి మనం అది స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది కొంచెం చల్లారుతూ ఉంటుంది. సో నా దగ్గర ఒక పాత ఎలక్ట్రిక్ ప్యాన్ అనమాట. ఇది నా నా పాప చిన్నప్పుడు బయటకు ఎప్పుడైనా ట్రావెల్కి వెళ్ళినప్పుడు ఇలాగ ఎగ్ బాయిల్ చేయడానికో దానికోసం ఏదైనా కుక్ చేసి ఇవ్వడానికి తీసుకెళ్తూ ఉండేవాళ్ళం. చిన్న కుకింగ్ ట్రావెల్ కిట్ ప్యాన్ లాగా బాగుంటుంది చాలా. సో ఇప్పుడు అది ఎక్కువ యూజ్ అవ్వట్లేదు. సో నేను దీన్ని ఇప్పుడు నా వ్యాక్సింగ్ ప్యాన్ కింద యూజ్ చేస్తున్నాను అనమాట. వ్యాక్సింగ్ చేసుకునేటప్పుడు మనకు అప్పుడప్పుడు చల్లారిపోతే మనం జస్ట్ ఎప్పుడు కావాలంటే అప్పుడు స్విచ్ ఆన్ చేసుకొని దాన్ని వేడి చేసుకోవచ్చు. వేడి చేసుకుంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అది హీట్ అయిపోయినాక మళ్ళీ కోల్డ్ అయినాక మనం అప్లై చేసుకొని we can remove of అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు స్విచ్ ఆన్ ఆఫ్ ఈజీగా ఉంటుందని నేను ఇది ఈ కంటైనర్ యూజ్ చేస్తున్నాను. Then ఇలా వ్యాక్స్ స్ట్రిప్స్ దొరుకుతాయి కదా మనకి, ఫిఫ్టీ రూపీస్ లోపలే ఇండియాలో ఈజీగా దొరుకుతాయి. సో నేను ఎందుకంటే నేను అంత ప్రొఫెషనల్ ఏం కాదు కాబట్టి దాన్ని కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లో స్మాల్ పోర్షన్స్లో అప్లై చేసుకొని దాన్ని హెయిర్ని రిమూవ్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు నా లెగ్ మీద హెయిర్ చాలా బాగా పెరిగిపోయిందనమాట. సో ఒక చిన్న పోర్షన్ దగ్గర ముందు అప్లై చేసుకొని ఏదైతే వ్యాక్స్ స్ట్రిప్ ఉంటుందో దాన్ని పైన పెట్టుకొని కొంచెం రబ్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఇలా రబ్ చేసుకొని ఒకేసారి ఇలా లాగేయాలన్నమాట. చూస్తున్నారు కదా, హెయిర్ అయితే చాలా బాగా రిమూవ్ అయిపోయింది. ఇంకా కొన్ని చిన్న చిన్న పీసెస్ ఇంకా మిగిలిపోయినవి ఉంటే దాని మీద ఇంకొకసారి పైన ఎక్స్ట్రా అప్లై చేసుకొని మళ్ళీ తీసేస్తే అది కూడా వచ్చేసింది. సో మీరు కూడా ఈ మెథడ్ని ట్రై చేయండి. నాకైతే చాలా బాగుంది. ఇంట్లోనే కూర్చొని హ్యాపీగా నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడైనా మీటింగ్స్కి అటెండ్ అవ్వాలన్నా వర్క్షాప్స్కి అటెండ్ అవ్వాలన్నా నేను ఎప్పుడు ఈ మెథడ్ యూజ్ చేసుకొని క్విక్గా ఇంట్లోనే చక్కగా చేసుకొని రెడీ అయిపోతాను అనమాట. సో మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ మెథడ్ ఎలా ఉందో. ఒకవేళ కనుక గట్టిగా అయిపోతుంది, మిక్స్చర్ చాలా రాయిలాగా అయిపోతుందంటే ఏం లేదు, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి దాన్ని హీటప్ చేశారంటే మళ్ళీ మీకు రైట్ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది.